జూబ్లీహిల్స్ ఓట్ల లెక్కింపు పూర్తవుతున్నట్టుంది. ఎక్కడ చూసినా కూడా మీకు మెజారిటీ అనేది రానటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ముందుగా జూబ్లీహిల్స్ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు అని అయితే మేము అనుకుంటలేము. ప్రజలు కంపల్సరీ 100% బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని తీర్పిచ్చిర్రు. ఈ తీర్పుని మేము ప్రజలు ఇచ్చిన తీర్పుగా మాత్రం అనుకుంటలేము. ముందే ఇంకో ఒక విషయం చెప్పుకోవాలన్నా, జూబ్లీహిల్స్లో రేవంత్ రెడ్డి గారి ప్రచార సరళి, ఇంకోటి bandi sanjay గారి ప్రచార సరళి చూసుకోవాలి. ఇక్కడ మైనార్టీ ఓట్లు వచ్చేసి 1,00,000 పైన ఉన్నాయి. మైనార్టీ ఓట్లు వచ్చేసి 1,00,000 పైన ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి వేయాలా, bjp పార్టీకి వేయాలా, బీఆర్ఎస్ పార్టీకి వేయాలా అనే దాన్ని bjp party వాళ్ళు ఎట్లా మ్యానిపులేట్ చేసిరో అని నేను చెప్తా. రేవంత్ రెడ్డి గారు ప్రచార సరళిలో ఏమన్నారంటే, కాంగ్రెస్ అయితే ముస్లిమ్స్ హై, ముస్లిమ్స్ అయితే కాంగ్రెస్ హై అని చెప్పేసి అన్నాడు. వెంటనే bandi sanjay అని ఒక ఐడియా వచ్చింది. వచ్చేసిండు. వచ్చి ఏమన్నాడంటే, మొలతాడు వేసుకున్నోనికి మొలతాడు లేనోనికి ఓటింగ్ అన్నాడు, బొట్టు పెట్టుకున్నోనికి బొట్టు పెట్టుకున్నోనికి ఓటింగ్ అన్నాడు, ఓటింగ్ అని చెప్పేసి అన్నాడు, గాజులు వేసుకున్న వాళ్ళకి గాజులు వేసుకున్న వాళ్ళకి ఓటింగ్ అన్నాడు. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు వాళ్ళ way of style BJP party Congress party కోసం ఎంతగా గెలవడానికి ఎంత ప్రయత్నించింది అనేది ప్రజలు ఆలోచించుకోవాలి. ఇక్కడ కంపల్సరీ ఒక ఐడియాలజీగా ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ హైతో ముస్లిమే అనగానే bandi sanjay అయినా వచ్చి ఆ రోజు వచ్చి జూబ్లీహిల్స్ పేరు మారుస్తా అనడం ఎందుకు, మొలతాడుంటే మొలతాడు ఉన్నోనికి లేనోనికి పోటీ అని అనడం ఎందుకు, సో అండ్ సో డెవలప్మెంట్ చేస్తా, ఈ డెవలప్మెంట్ చేస్తా, ఆ డెవలప్మెంట్ చేస్తా అని చెప్పేసి అనాలే కానీ జూబ్లీహిల్స్ పేరు మారుస్తా అంటే ఇక్కడ మొత్తం మైనార్టీ ఓటర్లని bjp party నుండి చాలా ప్రయత్నించారు అనమాట. కాంగ్రెస్ పార్టీ గెలవాలి ఎట్లాగైనా అని చెప్పేసి bjp party తన పార్టీ గెలవకపోయినా పర్వాలేదు కానీ కాంగ్రెస్ పార్టీ గెలవాలని అయితే 100% ప్రయత్నించారన్న. మీరు ప్రచార సరళిని చూసుకోరి, మా bjp party నుండి వచ్చిన వాళ్ళు ఏం ప్రచారం చేసిరు, ఏ విధంగా ప్రచారం చేసిరు. అయితే అక్కడ ఏమనుకున్నారంటే మైనార్టీ ఓటర్సు ఇక్కడ ఈయన ఇలా మాట్లాడాడు bandi sanjay గారు, ఈ మొలతాడు, ఈ బొట్టు, ఈ గాజుల గురించి మాట్లాడాడు. ఇక్కడనేమో రేవంత్ రెడ్డి గారేమో వచ్చేసి కాంగ్రెస్ అయితే ముస్లిమ్స్ హై, ముస్లిమ్స్ అయితే కాంగ్రెస్ పార్టీ హై అని చెప్పేసి అన్నాడు. దీన్ని మైండ్లో పెట్టుకొని కూడా కొన్ని ఓట్లు అనేటివి బీఆర్ఎస్ పార్టీకి వేసేటోళ్ళు కూడా ఇలా ప్రచారం చేయడం వల్ల కూడా బీఆర్ఎస్ పార్టీకి పడకుండా పోయినాయని కూడా నేను అనుకుంటున్నాను.
ఇక్కడ ప్రచార సరళి అన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ, bjp పార్టీల పేర్లు మాత్రమే ప్రస్తావించారు మీరు, కానీ బీఆర్ఎస్ పార్టీ పేరు గురించి ఎక్కడ కూడా మీరు ప్రస్తావించారు. అలాంటప్పుడు బీఆర్ఎస్కి వేయాలనుకున్న వాళ్ళు అటేస్తారు ఇటేస్తారు అనేది ఎంతవరకు కరెక్ట్ అని అంటారు మీరు? నాకేం అర్థం కావట్లేదు.
ఒకటి మీరు అర్థం చేసుకోరని నేను చెప్పిన. ఏ విషయంలో అర్థం చేసుకోమని చెప్పేసి అంటే, కొందరికి మనోభావాలు దెబ్బతింటాయి. ఎవరికి దెబ్బతింటాయి అంటే ఏం పని చేయకుండా ఖాళీగా ఉండి ఎక్కడో ఏమో చేసే వాళ్ళను వెంటనే మనోభావాలు దెబ్బతింటాయి. ఇక్కడ నేను మెయిన్గా మీకు ఒక విషయం చెప్పిన, bjp party నుండి bandi sanjay గారు ప్రసంగించిన ప్రచార సరళి చూసిరా మీరు? విన్నారా? ప్రజలు కూడా విన్నారు. ఏ విధంగా ప్రసంగించారు? మొలతాడికి కట్టుకున్నోనికి లేనోనికి ఓటింగ్ ఎలక్షన్ జరుగుతుంది. ఆ విషయం చెప్పాల్సిన అవసరం ఏముంది? ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకుని ఎందుకు ఎన్నుకుంటారు? ప్రజల మంచి కోసము, ప్రజలకు మంచి సంరక్షణ, మంచి పథకాలు ఇచ్చి, విద్య ఇచ్చి డెవలప్మెంట్ చేసే వాళ్ళని ఎన్నుకుంటారు. మరి డెవలప్మెంట్ విషయం మాట్లాడకుండా ఇక్కడ వేరే వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టుగా మాట్లాడవలసిన అవసరం ఏముంది? అంటే ఈ విధంగా నేను అనుకోనే చెప్తున్నా, నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడాలని bjp party ఈ విధంగా ప్రచార సరళిలో ప్రచారం చేసిందని నేను కాదు, చాలామంది అనుకుంటారు. సరే, ఇంకో విషయం మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు bjp క్యాండిడేట్ ఉన్నాడు లంకాల దీపక్ రెడ్డి, ఆయనకు పోయినసారి 24 ఓట్ల పైన, 24,000 ఓట్ల పైన వచ్చినాయి. మరి ఇప్పుడు ఎందుకు తక్కువ వచ్చినాయి మరి? సరే, అంటే ఇప్పుడు నేను ఒక విషయం అంటా, మరి దాన్ని మీరు అంగీకరిస్తారా? ఇప్పుడు హిందువులు వేయలేదా మరి ఓట్లు? ఆయనకు హిందువులు వేయలేదా ఓట్లు? మరి మీరు అర్థం చేసుకోవాలి, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఒక పార్టీని ఎట్లాగైనా సరే ఓడగొట్టాలి.
bjp party అనేది ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. ఎందుకంటే గతంలో చూసినట్టు ప్రచారంలో చూసినట్లయితే ఎక్కడ కూడా ప్రచారం చేసినట్టు దాఖలాలు లేవు. దాన్ని ఎవరు కూడా ప్రజలు ఆదరించలేదని తేటతెల్లం అయిపోయింది. ఇక్కడ విషయం ఏంటంటే bjp పార్టీని పక్కకు పెడితే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి మధ్య జరిగినటువంటి హోరాహోరీ పోటీల్లో క్రమం ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్క విధంగా ఉన్నటువంటి లెక్కింపు వచ్చినటువంటి రిజల్ట్ ఫలితాలను ఆధారం చేసుకొని మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ పోస్ట్ బ్యాలెట్లో చూసుకున్నట్లయితే కూడా ఆధిక్యత కాంగ్రెస్ పార్టీ ఉంది.
4 ఓట్లు.
సెకండ్ దాంట్లో కూడా అంటే ఫస్ట్ పోస్ట్ బ్యాలెట్లో ఉన్నటువంటి దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత ఉంది. ఫస్ట్ లెక్కింపు జరిగినప్పుడు కూడా 62 ఓట్లతోటి ఆధిక్యతలో కాంగ్రెస్ ఉంది. మూడో దానికి వచ్చేసరికి రెండో దాంట్లో కూడా ఆధిక్యతలోనే ఉంది. మూడో దాంట్లోకి వచ్చేసరికి 211 ఓట్లతోటి బీఆర్ఎస్ ఉంది. ఎందుకు ఇట్లా ఓట్లు ఇట్లా చీలినాయి? ఎందుకు షేక్పేటలో ఊహించినంతగా అంతగా ఓట్లు రాలేదంటే మీరు ఏం చెప్తారు? ఏం జరిగింది ఉండొచ్చు అండి?
ఒక విషయం చెప్పాలనుకుంటే ఓట్లు ఇలా జరగడానికి గల కారణం ఏంటంటే చైతన్యపురి, ఎల్బీనగర్ నుండి కూడా కొంతమంది దొంగ ఓటర్లు వచ్చారని చెప్పేసి మీడియాలో కూడా వచ్చేసింది. మీడియాలో చాలా వరకు ఎలక్షన్స్ జరగక ముందుకే హరీష్ రావు గారు కూడా మీడియా ముంగడ ప్రవేశపెట్టడం జరిగింది. ఓటర్ కార్డులు అయితే తీసుకొచ్చి పెట్టిరని చెప్పేసి అయితే చూడడం జరిగింది. మనం అక్కడ చూసుకుంటే అక్కడ ఓట్లు వేసేటప్పుడు దొంగ ఓటర్లను చాలామందిని పట్టుకున్నారు. చాలామంది దొంగ ఓటర్లను అయితే పట్టుకున్నారు. మ్యాక్సిమం 100% రిగ్గింగ్ జరిగిందనే విషయం అయితే పక్కా తెలుస్తుంది, ఇక్కడ ప్రజలకు కూడా తెలుస్తుంది. ఇప్పటికైనా సరే ఇప్పుడు బిగ్ టీవీ కానీ ఆర్టీవీ కానీ అందులో కూడా పోల్ చూడండి ఒకసారి, ఏ పార్టీ గెలుస్తుందని చెప్పేసి ప్రజా అభిప్రాయం కోరుకుంటే అక్కడ 100% బీఆర్ఎస్ పార్టీకే 100% మార్క్స్ వస్తున్నాయి. అక్కడ పోల్ వస్తుంది, సర్వేలో బీఆర్ఎస్ పార్టీ అనే వస్తుంది. మొన్నటిదాకా కూడా సర్వేలు అన్నీ ఏం చేసినాయి, ఎలక్షన్స్ బిఫోర్ ఏం చేసినాయి, బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది 100% అని చెప్పేసి అని. ఎగ్జిట్ పోల్స్ రాగానే కొన్ని సర్వే సంస్థలు ఏమన్నా అంటే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరుగుతుందని చెప్పేసి అన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 100% రిగ్గింగ్ జరిగిందని అనుకుంటున్నాము. రిగ్గింగ్ జరగడం వల్ల వాళ్ళకు ఓట్లు చీలిపోయి వాళ్ళకు ఎక్కువ ఓట్లు వచ్చినాయి. ఇంతమంది దొంగ ఓటర్లను పట్టుకున్నారు. అక్కడ వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి అధికారంలోని వాళ్ళు మ్యానిపులేట్ చేసేసి ఓట్లు వేయడానికి వచ్చిన వాళ్ళు కొంతమంది ఇప్పుడు మనం మన న్యూస్లో కూడా వస్తున్నాయి, ఓట్లు వేయని వాళ్ళ దగ్గర పోయి డబ్బులు తీసుకోవడం కూడా జరుగుతుందంట. కొంతమందిని ఓట్లు వేయడానికి కూడా రానియకుండా చేసిరంట. అంటే దౌర్జన్యం, దోపిడీ, గుండాగిరి చేసుకుంటా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు కూడా నిర్వహించుకునే లేకుండా చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. స్వతంత్ర భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు స్వేచ్ఛగా వినియోగించుకోవాలి. ఆఖరికి ఓటు కూడా వినియోగించుకోకుండా చేసిరని చెప్పేసి కూడా ప్రధానమైన వార్తలు వస్తున్నాయి. మరి దాన్ని చాలా ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా పట్టుకున్నారు, మన బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా పట్టుకున్నారు, ఏంది పైసలు పంచుతుంటే కూడా పట్టుకున్నారు, రిగ్గింగ్ చేస్తుంటే కూడా పట్టుకున్నారు. ఎక్కడో చైతన్యపురి ఎల్బీనగర్ దగ్గరికి వచ్చి జూబ్లీహిల్స్లో ఓటు వేయడం ఏంటంటే అదైతే మాకు అర్థమవుతలేదు. 100% దొంగ ఓట్లతో అయితే గెలిచిరని చెప్పేసి అనుకుంటున్నాం మేమైతే.
అయితే ఇక్కడ ఓటింగ్ మొత్తం జరిగినటువంటి విధానం కావచ్చు, లేకుంటే అక్కడ 144 సెక్షన్ ఉన్నా కూడా పోలింగ్ బూత్ల దగ్గర కూడా కొంతమంది రాజకీయ నాయకులు నిలబడ్డారని చెప్పేసి కూడా ఉన్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ జరుగుతున్న సమయంలో?
అంటే ఈ ఒక్క ఎలక్షన్స్ కోసము మొత్తం రేవంత్ రెడ్డి గారి ఎమ్మెల్యేలు, ఎంపీలు, గ్రామస్థాయి నాయకుల కాడికెళ్ళి, మంత్రుల కాడికెళ్ళి, ఎంపీల కాడికెళ్ళి అక్కడికి వచ్చి ప్రచారం చేసి ఒక మహిళ మీద ఇంత దారుణంగా ఆమె కన్నీళ్లను కూడా ఏదో రకంగా ప్రస్తావించి ఒక మహిళ మీద ఇంతమంది వచ్చి పోటీ చేయడానికి వచ్చిరంటేనే అర్థమైపోతుంది అక్కడ ఆల్రెడీ బీఆర్ఎస్ విన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. ఒక మహిళను ఓడించడానికి ఇంతమంది వచ్చారు. మన ఎవరో చెప్తుంటే నేను ఒక మాట విన్నా, ఏం మాట విన్నా అంటే ఆమె ఎలక్షన్స్ ముందు యాక్టింగ్ చేసింది, ఎలక్షన్స్ తర్వాత ఇట్లా మాట్లాడుతుందని చెప్పేసి అన్నది. అమ్మ మీకు ఒక విషయం చెప్తున్నా, మాట్లాడితే మాట్లాడిందని చెప్పేసి అంటారు, మాట్లాడకపోతే మాట్లాడింది. అలాంటి సంఘటన మీకు జరిగితే మీకు ఎట్లుంటుంది అని చెప్పేసి నేను అంటున్నా. అట్లాంటి సంఘటన మీకు జరిగితే మీకు ఎట్లుంటుంది, మీ పరిస్థితిలో మీరుంటే? ఈరోజు నేను ఒక విషయం అడుగుతున్నా, ఆ మహిళని నేను అడుగుతున్నా, ఆమె పోటీలో నిలబడ్డది, ఏడ మాట్లాడలేదు, ఆడ అన్యాయం జరుగుతుంది, ఓట్లు రిగ్గింగ్ జరుగుతున్నాయి, ఆమె ముంగట రిగ్గింగ్ జరుగుతుంది, ఆమెను బెదిరిస్తున్నారు, ఎవరో చెప్పు తీసుకొని మహిళ ముంగట మహిళకు చూపిస్తున్నారు. మీరు నిజంగా నిజాయితీగా ధర్మంగా గెలిచే వాళ్ళైతే ఇంత భయం అవసరం లేదు కదా. ఈరోజు మేము గౌరవంగా ఉన్నదండి, మేము ఓడిపోలేదు, మేము ప్రజాక్షేత్రంలో అస్సలు ఓడిపోలేదు, ప్రజల అభిమానం మాకున్నది, ప్రజాస్థానంలో మాకు చోటు ఉన్నది. ఈరోజు అనుకోవచ్చు చాలా మంది అంటే బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ పని ఎప్పటికైపోదు, మీరు ఢిల్లీ పార్టీ కావచ్చు, మాది గల్లీ పార్టీ, మాకు ఓడిపోయినాం అనుకుంటారు కావచ్చు, మేము ఇంకా ముందుకు పని చేయడానికి కార్యాచరణలు ఇవన్నీ మా నాయకుల దగ్గర నేర్చుకున్నాం మేము. దయచేసి మీరు మాట్లాడే ముందు మహిళ గురించి ఈ విధంగా మాట్లాడదని చెప్తున్నా. మీరు సాటి మహిళనే, మీకు అలా మీకు కూడా ఒకసారి టికెట్ ఇవ్వకపోతే మీరు కూడా కన్నీళ్ళు పెట్టుకొని చేసిరా, దాన్ని మేము యాక్టింగ్ అనొచ్చా? ఎవరి బాధ అనేది వాళ్ళకు ఉంటుంది. ఇన్ని రోజులు కష్టపడ్డాము, లాస్ట్ మూమెంట్లో వచ్చి రిగ్గింగ్ జరుగుతుంది, దొంగ ఓట్లతో గెలుస్తారు అని చెప్పేసి పోలీసుల ముంగట మొత్తుకున్నా వారించినా కానీ వారు ఏం పట్టించుకోలేదు. మరి క్లియర్గా కనబడుతుంది ప్రజలందరికీ ఎవరు గెలిచిరో ఎవరు. ఈరోజు ప్రజాక్షేత్రంలో మీరు పోయి తెలుసుకోండి కావాలంటే ఎవరు గెలిచిరో అనే దాని మీద ప్రజలు మీకు చెప్తారు బీఆర్ఎస్ పార్టీ గెలిచిందని అనుకుంటారు. ఎవరు ఏమనుకున్నా ఎవరు ఏం చేసినా మేము పార్టీ కోసం కష్టపడతాం, ప్రజల కోసం కష్టపడతాం, ప్రజల సమస్యల గురించి నిత్యం బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతూనే ఉంటుంది. 100% మళ్ళీ ప్రజాక్షేత్రంలో నిలబడతాం, మళ్ళీ కేసీఆర్ గారిని 100% గెలిపించుకుంటాం మేము.
నైతికంగా గెలిచింది ఎవరు అని అంటే ఏం చెప్తారు?
నైతికంగా గెలిచింది బీఆర్ఎస్ పార్టీ. ప్రజలు ముఖ్యంగా ప్రజలు గెలిచారు. ఏ విధంగా గెలిచారంటే ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ఓటేశారు. ప్రజల తీర్పును మేము గౌరవిస్తాం, ప్రజలు ఏ తీర్పు ఇచ్చినా గౌరవిస్తాం. కానీ ఈ జూబ్లీహిల్స్ తీర్పులో మాత్రం నేను అంగీకరించను, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందని నేను అంగీకరించను. ఎందుకంటే ప్రజలు ఇచ్చిన తీర్పు ముమ్మాటికి బీఆర్ఎస్ పార్టీ గెలిచిందనే ఇచ్చింది.
అయితే అధికారికంగా ఓటమి పాలైనటువంటి బీఆర్ఎస్ పార్టీ చూసినట్లయితే జూబ్లీహిల్స్ ప్రజలకు అండగా ఉండబోతుందా? ఏంటి మీ కార్యాచరణ?
100% అండగా ఉంటుంది. ప్రతి సమస్య గురించి పోరాడుతూ ఉంటుంది. జూబ్లీహిల్స్ కాదు, 33 జిల్లాలల్లో ఏ సమస్య ఉన్నా బీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఎవరికి ఏ సమస్య వచ్చినా బీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ మొదటి స్థానంలో ఉండేది, ప్రశ్నించేది, ప్రజల సమస్యల గురించి మాట్లాడేది మా బీఆర్ఎస్ పార్టీయే, మా బీఆర్ఎస్ పార్టీయే. మా సార్ కేసీఆర్ గారు చూడండి ఒకసారి, ఆ పిడికిలు ఉంది చూసినా, ఇది కార్యకర్తలకు ఒక ధైర్యం. ఆ ధైర్యమే మాది. మా నాయకుడు మాకు మంచి లక్షణాలు నేర్పించారు. ప్రజాక్షేత్రంలో మేము వ్యంగ్యంగా వ్యత్యాసంగా మాట్లాడము. ప్రజాక్షేత్రంలో నీట్గా క్రమబద్ధకరంగా మాట్లాడి ప్రజల మనసులు గెలుచుకొని మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో మేము మా సార్ని కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాము. జై తెలంగాణ, జై కేసీఆర్.